Praise the Lord. Guntur Guntur పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల మూడవ మంగళవారం గుంటూరు మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత మహోత్సవపు ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు మార్కెట్ ఎదురుగా. ఇప్పటికే వేలాది మంది ప్రజలు తరలి వచ్చి గొప్ప గొప్ప కార్యాలు యేసు నామములో పొందుకున్నారు. గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకున్నారు. క్యాన్సర్, హెచ్ఐవి, కిడ్నీ లాంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా అద్భుతంగా పరిశుద్ధాత్మ శక్తి చేత స్వస్థత పొందుకున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? కుటుంబాలతో కలిసి రండి, బలమైన దేవుని కార్యాలు పొందుకోనండి. Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని పిల్లలందరికీ ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు రివైవల్ ఇన్ హైదరాబాద్ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సల్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ నందు ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ కార్యాలు చూడబోతున్నారు. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడాలని ఆశ కలిగిన వారు రండి. పరిశుద్ధాత్మలో భాషలతో ఆరాధించాలనుకునే వారు రండి. శక్తివంతమైన ఆరాధన, శక్తివంతమైన దేవుని సందేశం ఈ యొక్క ఆరాధనలో జరుగుతుంది. కుటుంబాలతో కలిసి రండి, బలమైన కార్యాలు పొందుకోనండి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఇటువంటి ఆరాధనలో పాల్గొని బలమైన కార్యాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, అద్భుతాలు పొందుకోనండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నా. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి ప్రతి ఉదయం లేవగానే దేవుని మాటలు వింటూ మీరెంతగానో ఆత్మికంగా బలపరచబడుతున్నారని నమ్ముతున్నాను. నా మటుకు నేనైతే ఈ వాగ్దానాలు బట్టి నేను ఎంతగానో బలపరచబడుతున్నా, దీవించబడుతున్నా. మరి మీరు కూడా దీవించబడుతున్నారని నేను నమ్ముతున్నాను. మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు నాతో ఏం మాట్లాడతారో, ఏం వాగ్దానం ఇస్తారని ఆశతో ఎదురు చూస్తున్నారు కదా. మరి మనందరి కొరకు దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కని మాట. దేవుని యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని దేవుడు మాట్లాడుతున్నారు. అవును కదా? దేవుని యందు భయభక్తులు కల వారి ఎడల ఎన్నో మేలులు జరిగించబడ్డం మనం చూసి ఉన్నాం కదండి లేఖనాల్లో. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి జీవితాల్లో ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చున్నారు. మరి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు, ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల దేవుడట ఒక మేలు మన కోసం దాచి ఉంచాడట. నీకోసం నువ్వు కూడా, మీరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నారు కదా. మరి ఆయన యందు భయభక్తులు కలిగిన మీ జీవితాల్లో మీ కొరకే మరి దేవుడట ఒక గొప్ప మేలు ఆయన దాచడట మేలు. అది ఎంతో, దానికి హద్దులు లేవు తెలుసా? అది హద్దులు లేవు, ఎంతో అని రాయబడింది, ఎంతో గొప్పది. అవును, మనం ఎవరి మాట, నా తల్లిదండ్రుల మాట చెప్పింది వింటే వాళ్ళు మనం చెప్పిన ప్రతి మాట, తల్లిదండ్రులు చెప్పిన ప్రతి మాట మనం విన్నప్పుడు తల్లి కానీ తండ్రి కానీ మనకు ఒక గిఫ్ట్ వాళ్ళు కొని దాచిపెట్టి అది మన కోసమే దాచి ఉంచుతారు కదా మనం ఇష్టమైనప్పుడు. అది ఎవ్వరికి ఇవ్వరు. అలాగే మరి నీ తండ్రి అయిన దేవుడు ఆయన యందు భయభక్తులు కలిగి దేవుడు చెప్పిన మాట ప్రకారం నడిచి నీ కొరకు ఎందుకు మేలు దాయడు? ఆయన ఒక మేలు దాచి ఉంచాడు. అది వ్యక్తిగతంగా కావచ్చు, ఆర్థికంగా, ఆత్మికంగా, మరి వివాహపరంగా కావచ్చు, నీ గర్భఫలం ప్రకారం మరి దీవెన కావచ్చు, ఏదైనా ఆయనంట మేలు నీకోసం దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
ఈ లోకపరమైన ఇచ్చే, మనల్ని ప్రేమించి ఇచ్చే తల్లిదండ్రులు ఇచ్చే గిఫ్ట్లే చాలా గొప్పవి ఇస్తారు మనకి కదా. మరి సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైన దేవుడు మన కోసం దాచి ఉంచిన మేలు ఎంత గొప్పది, చాలా గొప్పది కదా. అది నీ కోసమే దాచాను అంటున్నాడు ప్రభు. అది ఎవరికి ఇవ్వడు, నీకు దాచిపెట్టిన దాన్ని ఎవరికి ఇవ్వడు. అది నీ కోసమే దేవుడు దాచి ఉంచాడు. ఆ మేలు నీకు ఇవ్వబోతున్నాడు. ఆ మేలు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఆ అద్భుతం నీ జీవితంలో జరిగించబోతున్నాడు. అదే చెప్తున్నాడు ప్రభు, నా యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావు కదా, నీ కొరకు ఒక మేలు దాచి ఉంచా, అది చాలా గొప్పది, చాలా గొప్ప మేలు దాచి ఉంచానని ప్రభు చెప్తున్నాడు. అది నీకే ఇవ్వాలని కోరుకున్నాడు. నీ ఆర్థిక విషయాల్లో కావచ్చు, నీ ఆత్మీయ విషయాల్లో కావచ్చు. ఒకవేళ వివాహం కోసం ఎదురు చూస్తున్నావా, ఒక మంచి భాగస్వామి దేవునికి ఇవ్వబోతున్నాడు. బిడ్డల కోసం ఎదురు చూస్తున్న ఒక శ్రేష్టమైన బిడ్డని నీకు ఇవ్వబోతున్నాడు. అలాగే ఆత్మ విషయాల్లో, అన్ని విషయాల్లో, వ్యాపారంలో, ఉద్యోగాల్లో, అన్నిట్లో కూడా దేవుడు నీకోసం ఒక దాచి ఉంచిన మేలు రిలీజ్ కాబోతుంది. అది నీకోసమే ఇస్తున్నాడు దేవుడు. ఈ మాట నమ్ముతున్నావా? ఈ మాటను రిసీవ్ చేస్తున్నావా? ఏసయ్యా, నా కొరకు ఒక మంచి మేలు దాచి ఉంచావా, శ్రేష్టమైంది అయ్యా, అందరిని బట్టి నీకు వందనాలు. ఆ మేలు నా జీవితంలో జరిగించు ప్రభు అని దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ఈ వాగ్దానం రిసీవ్ చేసుకోండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతో చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ఉదయకాలం మాకు ఇచ్చు. నీ యందు భయభక్తులు గల వారి ఎడల నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని. అవునయ్యా నాయన, నీ యందు భయభక్తులు కలిగిన ప్రతి వారి జీవితంలో గొప్ప గొప్ప మేలును అనుగ్రహించే దేవుడు. అది దానియేలు విషయంలో కావచ్చు, దావీదు విషయంలో కావచ్చు, అయ్యా యోసేపు విషయంలో కావచ్చు. వారి కోసం నువ్వు దాచి ఉంచి వారిని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు వారి జీవితాలు గొప్ప మేలు నువ్వు చేస్తూ వచ్చావు. నీకు వందనాలయ్యా. అలాగే ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో వారిని యందు భయభక్తులతో ఉన్నారు కనుక వారి కొరకు నువ్వు దాచి ఉంచిన మేలు యేసునామములో అది రిలీజ్ అగును గాక. అయ్యా ఇదిగో తండ్రి, ఆర్థిక పరంగా, వ్యక్తిగతంగా, కుటుంబ రీత్యా, ఆరోగ్య రీత్యా, ప్రభా నాయన వ్యాపార రీత్యా అన్ని రకాల మేలులతో వారిని తృప్తిపరచుదువు గాక. తండ్రి, నీ మేలు వారి జీవితంలో జరిగిస్తున్నందుకు వందనాలు అయ్యా. నీ గొప్ప అయ్యా కృపను వారికి ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆ రీతిగానే తండ్రి ప్రభా, ఎంతమంది వాగ్దానం విన్నారో వారందరి జీవితాలు ఇది నెరవేరుస్తున్నందుకు వందనాలు. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో అయ్యా గొప్ప కార్యములు జరుగును గాక. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.